హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
ఉత్తరాఖండ్లోని Rudrapur సాధారణంగా కనిపించే ఒక పట్టణం. కానీ ఇక్కడ దాగి ఉంది ఒక అసాధారణమైన రహస్యం. పాలను అత్యంత ఇష్టపడే శివుడు భక్తుల కోరికలు వెంటనే వింటారని నమ్మకం. మరియు ఒక ఆశ్చర్యకరమైన ఘటన ఏమిటంటే Shivalingam స్వల్పంగా కదులుతుంది అనే అనుభవం. ఏంటి కథలా అని అనుకోవచ్చు మీరు. అవును, ఇదంతా కథే, కానీ నిజంగా జరిగిన కథ. ఈరోజు మనం కలిసి దుగ్ధేశ్వరనాథ్ ఆలయంలో దాగి ఉన్న ప్రతి రహస్యం వెలికి తీసే ప్రయాణం మొదలెడదాం. కొన్ని శతాబ్దాల క్రితం ఇక్కడ పెద్ద పెద్ద అరణ్యాలు, జలపాతాలు, వనాలు మాత్రమే ఉండేవి. మానవ నివాసాలు చాలా తక్కువ. ఒక వృద్ధ యోగి ఆ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు అడవి పూలతో కొంత నీటితో శివార్చన చేసేవారు. కానీ ఒకరోజు అతనికి అద్భుతమైన దర్శనం జరిగింది. శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నారట, ఈ ప్రదేశంలో పాలు నన్ను పవిత్రం చేస్తాయి, ఇక్కడ నా రూపం శాశ్వతంగా వెలుగుతుంది అని అన్నారు. అంతే, ఆ యోగి తన జీవితాన్ని ఈ ఆలయానికి నిర్మాణానికి అంకితం చేశారు. అదే ఈరోజు మనం దర్శిస్తున్న దుగ్ధేశ్వరనాథ ఆలయం ఆరంభం. శివుడికి పాలంటే ఎందుకు ఇష్టం? అనాది కాలం నుంచి శాస్త్రాల్లో ఒక మాట ఉంది, దుగ్ధం మనసుకు ప్రశాంతి, ఆత్మకు శాంతి. ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతి భక్తుడు పాలు పోస్తే శివలింగంపై ఒక చిన్న కంపనం, ఒక మృదువైన స్పందన కనిపిస్తుంది. దానిని భక్తులు శివస్పందన అని అంటారు. దుగ్ధేశ్వర ఆలయంలో అందరినీ ఆశ్చర్యపరిచే విషయం ఇదే. భక్తుల అనుభవం ప్రకారం మనం పాలను పోస్తుంటే లింగం స్వల్పంగా ముందుకు వెనుకకు కదిలినట్లు కనిపిస్తుంది. కొన్నిసార్లు పక్కన ఉండే వారికి కూడా ఆ కదలిక స్పష్టంగా తెలుస్తుంది. శాస్త్రవేత్తలు చెప్పిన రీజన్స్ ఏమిటంటే, లింగం చిన్న పీఠంలో ఉంది, పాలు నిరంతరం పక్కల నుంచి ప్రవాహిస్తాయి, ద్రవ ఒత్తిడి కారణంగా ఆ కదలిక కనిపిస్తుంది అని చెప్పారు. కానీ శాస్త్రవేత్తలు చూసినా కూడా ఒక మాట చెబుతారు, ఈ విధమైన కంపనం చాలా అరుదు, ఇది పూర్తిగా సహజం కాదు అని చెప్పారు. అందుకే చాలా మంది అనుకుంటారు ఇది శివుడి ప్రత్యక్ష సంకేతం అని. కొన్నిసార్లు సాయంత్రాలలో గర్భగుడిలో దీపారాధన మటుమాయంగా వెలిగినప్పుడు Shivalingam చుట్టూ ఒక పసుపు తెలుపు కాంతి వలయం కనిపిస్తుందని భక్తులు చెబుతారు. దానిని శివప్రభ అంటారు. ఈ కాంతి శాస్త్రీయంగా అర్థం కాని వ్యత్యాసం. ఎందుకంటే ఎక్కడా అద్దాలు లేవు, గోడలు కోణంగా కూడా లేవు, అయినా కాంతి పక్కా దిశలో తిరుగుతుంది.
ఇక్కడ పూజారులు మూడు రకాల దివ్య శబ్దాలు వినిపిస్తాయని చెబుతారు. ఓం వంటి గంభీర గాలి శబ్దం, పాలు పోయే సమయంలో సున్నితమైన హూం, పూర్తిగా ఆలయం ఖాళీగా ఉన్నప్పుడు వచ్చే తేలికపాటి ఘంటానాదం. ఇవి మూడు శబ్దాలు శివతత్వం ఉండే స్థలాలలో మాత్రమే వినిపిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. Dugdeshwarnath ఆలయ నిర్మాణం చాలా సాదాసీదాగా కనిపించినా అక్కడ వాస్తు మాత్రం అద్భుతం. గర్భగుడి తూర్పు దిశలో ఉంది. Shivalingam పైనుంచి కాంతిదారాన్ని తీసుకువచ్చే ప్రత్యేక రంధ్రం ఉంది. ప్రవేశ ద్వారం దగ్గర శివపార్వతి శిల్పాలు ఉన్నాయి. ఆలయం చుట్టూ వలయాకారంలో వృక్షాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకే ఉద్దేశం, ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకరణ. ఇక్కడ పూజారులు దశాబ్దాలుగా ఒకే విధంగా పూజ చేస్తున్నారు. ఉదయం సుప్రభాతం, తాజా పాలు, బిల్వపత్రం, పంచామృతం, సాయంత్రం దీపారాధన, ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఇచ్చే హారతి భక్తులకు మానసిక ప్రశాంతి ఇచ్చే అద్భుత క్షణం. శ్రావణం రాగానే ఈ చిన్న ఆలయం ఒక మహాక్షేత్రంలా మారిపోతుంది. వేలాది మంది భక్తులు పాలు, గంగాజలం చేతిలో పట్టుకొని శివుడికి అర్పిస్తూ వరసగా నిలబడతారు. ఆ రోజుల్లో Shivalingam కదలిక మరింత స్పష్టంగా కనిపిస్తుందని పూజారులు కూడా అంటారు. ఈ ఆలయానికి వచ్చేవారిలో ఎక్కువ మంది తమ జీవితంలో పెద్ద కష్టాలతో వచ్చిన వాళ్ళు. భక్తుల అనుభవాలు చాలానే ఉన్నాయి. ఉద్యోగం వచ్చిందని, ఆరోగ్యం బాగయిందని, కుటుంబానికి కలిసొచ్చిందని, ఆర్థిక సమస్యలు తొలగిపోయాయని, ఇవన్నీ శివుడి దయ అని భక్తులు ప్రత్యక్షంగా చెబుతారు. Palabhishekam జరుగుతున్నప్పుడు కొన్ని క్షణాల పాటు పాలు చిన్న వలయాకారంలో తిరుగుతూ Shivalingam చుట్టూ చలనం సృష్టిస్తాయి. భక్తులు ఏమంటారంటే అది శివుడు పాలు స్వీకరించే క్షణం అని నమ్ముతారు. ఈ ఆలయం చిన్నదైనా ఇక్కడి ఆధ్యాత్మిక శక్తి చాలా గట్టిగా ఉంటుంది. మనసు ప్రశాంతం, శరీరం తేలిక, మనసులోని దుఃఖం తొలగిపోతుంది. దుగ్ధేశ్వరనాథ ఆలయం పాల సౌందర్యం, భక్తిభావం, శివతత్వం కలిసిన ఆధ్యాత్మిక క్షేత్రం. ఎప్పుడైనా ఉత్తరాఖండ్కి వెళ్ళే అవకాశం వస్తే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి.
ఓం నమః శివాయ. Thank you friends. Bye bye.